Hello all, this is Doctor Ayesha. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మిమ్మల్ని ఎప్పుడు ఈ వీడియో చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటివి ఎప్పుడూ అడగలేదు. Because if in case content కనుక మీకు నచ్చినట్టయితే అవి మీరే చేస్తారు. please వీడియోని పూర్తిగా చూడండి, షేర్ చేయండి, ఎందుకంటే ఒక ప్రాణం నిలబడొచ్చు. ఏంటంటే మా హాస్పిటల్లో చాలా రకాల పాయిజన్ కేసెస్ వస్తూ ఉంటాయి. అందులో మెజారిటీ వచ్చేవి గమాక్సిన్ పాయిజనింగ్, అంటే చీమల మందు ఉంటుంది కదా, అది ఈజీగా దొరుకుతుందో ఏమో తెలియదు కానీ చాలా ఎక్కువ మంది చీమల మందు తాగేస్తూ ఉంటారు. Lysol poisoning, bathroom cleaning acid ఉంటుంది కదా, అది తాగేస్తూ ఉంటారు. నెయిల్ పెయింట్, షాంపూలు, పెయింట్ థిన్నర్స్ ఉంటాయి, అవి సైపర్మెథ్రిన్ పాయిజనింగ్, ఆర్గనోఫాస్ఫేట్ పాయిజనింగ్, ఇలా చాలా కేసెస్ వస్తూ ఉంటాయి. చాలా రకాల పాయిజన్ కేసులు తగ్గి వాళ్ళు స్టేబుల్ అయి డిశ్చార్జ్ అయిన కేసులు చాలానే ఉన్నాయి. కానీ paraquat poisoning మాత్రం నేను నా టూ ఇయర్స్లో ఒక్కసారి కూడా చూడలేదు ఒక paraquat poisoning case డిశ్చార్జ్ అవ్వడం. నేను మా సీనియర్స్ని అడిగినప్పుడు, లైక్ అసిస్టెంట్ ప్రొఫెసర్, అసోసియేట్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు forty years fifty years experience ఒక్కసారి కూడా paraquat poisoning కేసులు డిశ్చార్జ్ అవ్వలేదంట వాళ్ళ ఎక్స్పీరియన్స్లో కూడా. అంటే ఖచ్చితంగా డెత్, హండ్రెడ్ పర్సెంట్ మోర్టాలిటీ. చాలా భయంకరమైనటువంటి పాయిజనింగ్ ఏదైనా ఉంది అంటే అది paraquat. బెదిరిద్దామనో లేకపోతే గొడవలు రావడం వల్ల క్షణికావేశంలోనో మందు తాగేసి ఉంటారు వాళ్ళు, ఆల్రెడీ ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండి ఈ మందుని తాగేయడము ఇలా చేస్తూ ఉంటారు. please మీ పిల్లల గురించి, మీ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించండి. బెదిరిద్దాం అనుకునే వాళ్ళు కూడా paraquat poison తాగేసి వాళ్ళకు చనిపోవాలనే ఆలోచన ఉండదు, కానీ అది చాలా పాయిజనస్, వాళ్ళు చనిపోతూ ఉంటారు. నాకు చాలా బాధేసిన కేసు ఏంటంటే, ఒక అబ్బాయి, ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అబ్బాయి, తనకు చాలా చిన్న బేబీ ఉన్నాడు, వాడు నడవను కూడా నడవలేడు. ఇంట్లో గొడవలు వచ్చాయనేసి వైఫ్తో గొడవ పడ్డము, ఇంట్లో వాళ్ళతో గొడవ పడ్డము, ఆల్కహాల్ కూడా తీసేసుకుని ఆ ఇన్ఫ్లుయెన్స్లో ఏం చేస్తున్నాడో అర్థం కాక చాలా పాయిజన్ తీసేసుకున్నాడు. Almost more than fifty M G ఎక్కువగా తీసేసుకున్నాడు. తీసేసుకుని మా దగ్గరకు వచ్చేటప్పటికి అతని నోరు కూడా మొత్తం పొక్కిపోయినట్టు అయిపోయింది, తను మాట్లాడలేకపోతున్నాడు. మళ్ళీ నేను ఆ పేషెంట్ని చూడ్డానికి వెళ్ళినప్పుడు, మేడం నేను నిజంగా చనిపోవాలని తాగలేదు, ఏదో కోపంలో మందు తాగేసి నాకేం చేస్తున్నానో అర్థం కాక దొరికిన పురుగుల మందు అని తాగేసాను, నాకేం కాదు కదా, నేను బ్రతుకుతాను కదా అని అడిగినప్పుడు చాలా బాధ అనిపించింది. Because he don't want to die, but paraquat పాయిజనింగ్లో బతికే ఛాన్సెస్ చాలా తక్కువ.
పొలాల్లో గడ్డి మొక్కలు, కలుపు మొక్కలు ఇవంతా పంట నాశనం చేయకుండా పోవడానికి ఈ మందు జల్లుతూ ఉంటారు పారా. ఇది చాలా తక్కువ మోతాదులో తీసుకున్నా, లే అట్లీస్ట్ స్మెల్ చూసినా, తాగేసి ఊసేసినా, ఏం చేసినా కూడా లైఫ్కి థ్రెట్ ఉంటుంది. ఇందులో వాడే కెమికల్స్ అలాంటివి. అండ్ గవర్నమెంట్ ఒకవేళ తాగేసినట్టయితే వామిటింగ్ అయిపోవడానికి కూడా ఆల్రెడీ కలిపి ఉంచుతారు. సో అది తాగిన వెంటనే వామిటింగ్ స్టార్ట్ అయిపోతుంది. paraquat poisoning సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే కొరోషన్ ఆఫ్ ఓరోఫారింక్స్ అనమాట. అంటే ఏంటంటే నోరు, ఈ ఫారింక్స్ మొత్తము, మ్యూకోజా, నాసల్ మ్యూకోజా మొత్తం, అండ్ కార్నియా, కంజక్టివా మొత్తం, కళ్ళు ఏదైనా స్కిన్కి తగిలినప్పుడు ఇదంతా డ్యామేజ్ అయిపోతుంది. If in case తక్కువ మోతాదులో తీసుకున్నట్టయితే లోపలికి వెళ్ళిన తర్వాత వామిటింగ్స్, డయేరియా అంటే లూజ్ స్టూల్స్, కడుపు నొప్పి చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి హీమోప్టైసిస్ అంటారు. అంటే ఏంటంటే రక్తం వచ్చేస్తుంది, వామిటింగ్లో రక్తం రావడము, దగ్గినప్పుడు రక్తం రావడము, దగ్గు ఎక్కువగా ఉండటము, ప్లూరల్ ఎఫ్యూజన్ అనేసి అంటారు, ప్లూరల్ ఫైబ్రోసిస్ అంటారు. ఇవంతా లంగ్కి సంబంధించిన డిసీజ్లు అనమాట. ఇవంతా వస్తాయి if in case తక్కువ మోతాదులో తీసుకుంటే. ఇవన్నీ రావడంతో పాటు ఇంకా వన్ టు టూ వీక్స్లో రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అయిపోతుంది, ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అయిపోతుంది, బాడీకి ఆక్సిజన్ అందదు, ఎంత వెంటిలేషన్ సపోర్ట్ పెట్టినా కూడా పేషెంట్ బ్రతకడం చాలా కష్టము. ఇన్ కేస్ తక్కువ మోతాదులో తీసుకున్నా, కనీసం స్మెల్ చూసినా, లేదంటే తాగేసి ఊసేసినా, ఇవన్నీ చేసినా కూడా pharynx, nasal mucosa, cornea, conjunctiva, ఈ ఈసోఫాగస్ ఇవంతా కూడా అల్సరేషన్ అయిపోతుంది. If in case ఎక్కువగా తీసుకున్నట్టయితే, మోర్ దెన్ ఫిఫ్టీ ఎంజీ అలా తీసుకున్నట్టయితే ఒక చిన్న మూత కూడా చాలు ఒక మనిషిని చంపేయడానికి. పారాక్విట్ ఈసోఫైజియల్ పర్ఫరేషన్ అంటారు. అంటే అన్నవాహిక ఉంటుంది కదా, మనం తిన్న తర్వాత మింగడానికి ఈ అన్నవాహిక మొత్తం పర్ఫరేట్ అయిపోయి బ్లీడింగ్ అయిపోవడము. ఇప్పుడు అండ్ లివర్ ఫెయిల్యూర్ అయిపోతుంది. మనం ట్యాబ్లెట్స్ వేసుకున్నాం, లేదంటే ఏదైనా పాయిజనస్గా మన బాడీలోకి ఏదైనా ఎంటర్ అయింది, మనం తినే ప్రతి దాన్ని శుద్ధి చేసి అంటే క్లీన్ చేసి పంపించేది లివర్ అన్నమాట. మన బాడీలో ఉన్న అద్భుతమైన ఆర్గాను మనకు తెలుసో తెలియకో ఏదైనా మనం తినేటప్పుడు ఏమైనా తీసేసుకున్నా, పాయిజనస్ టాక్సిక్ ఎలిమెంట్స్ ఏమైనా వెళ్ళినప్పుడు అది బాడీకి హాని కలిగించకుండా నీట్గా క్లీన్ చేసి రక్తంలోకి పంపించేది లివర్. సో ఈ పాయిజనింగ్ ఎక్కువ అయిపోతుంది కదా, సో లివర్ కూడా క్లీన్ చేయలేకపోతుంది, అప్పుడు లివర్ ఫెయిల్యూర్ అయిపోతుంది. అండ్ బ్లడ్లోకి వెళ్ళిన తర్వాత బ్లడ్ని క్లీన్ చేసేది ఎవరు? కిడ్నీస్. మనలో బ్లడ్లో ఉండే ప్రవహించే ఏదైనా టాక్సిక్ కానీ, నార్మల్గా కూడా మన నార్మల్ మనుషుల్లో కూడా బ్లడ్ మొత్తాన్ని క్లీన్ చేసేది ఎవరు? అందులో ఉండే మలినాలన్నింటినీ తీసేది ఎవరు? కిడ్నీ. సో ఇలా ఇంకా ఈ టాక్సిసిటీ ఎక్కువ అయిపోవడం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ కూడా అయిపోతుంది. ఇది బ్రెయిన్కి పెట్టేస్తుంది, సెరిబ్రల్ ఎడిమా వస్తుంది. ఇంకా అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అంటారు. ప్యాంక్రియాస్ అనే ఒక క్లోమ గ్రంథి మన శరీరంలో ఉంటుంది.
ఇదేమవుతుందంటే if in case alcohol తీసుకునే వాళ్ళు అనుకోండి, అంటే చాలా రీజన్స్ ఉన్నాయి, మోస్ట్ కామన్గా ఆల్కహాల్ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు క్రోనిక్గా ఎక్కువ కాలం తీసుకోవడం వల్ల ఈ క్లోమగ్రంథి పాడవుతుంది. అప్పుడు మనకి అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ వస్తుంది. కానీ ఇలా paraquat poisoning ఉన్న పేషెంట్స్లో వీటితో పాటు మనకి అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ టాక్సిక్ మయోకార్డైటిస్ అంటారు. గుండె దగ్గర ఉన్న కండరాలని మయోకార్డియం అనేసి అంటారు. అంటే మయోకార్డైటిస్ అనేది నార్మల్గా కూడా వచ్చే జబ్బు. ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్, మయోకార్డియం దగ్గర వచ్చే ఇన్ఫెక్షన్ ఇన్ఫ్లమేషన్. ఇప్పుడు టాక్సిక్ అంటే ఈ పారాక్విట్ వల్ల, ఈ టాక్సిసిటీ వల్ల వస్తుంది కాబట్టి దీన్ని టాక్సిక్ మయోకార్డైటిస్ అనేసి అంటారు. కార్డియాక్ అరెస్ట్ అయి చనిపోతారు. ప్లూరల్ ఎఫ్యూజన్, ప్లూరల్ ఫైబ్రోసిస్ ఇవంతా ఉండడం వల్ల రెస్పిరేటరీ అరెస్ట్ అయిపోతుంది. సో అక్కడ కూడా మనం వెంటిలేటరీ సపోర్ట్ పెట్టినా కూడా చనిపోతారు. నేను ఒక పేషెంట్ ని చూశాను, నైట్ డ్యూటీలో కాల్ వచ్చింది, ఒక కేసు బాగాలేదు, ఆయన మొత్తం పొట్ట ఉబ్బరంగా ఉందని నొప్పని చాలా సివియర్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారంటే వెళ్ళినప్పటికీ ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తున్నారు, paraquat poisoning కేసే. అయితే వెళ్ళినప్పుడు యూరిన్ రావట్లేదు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంటే ఫోలీస్ వేయడానికి ట్రై చేసాము నేను ఇంకో డాక్టరు. బట్ మాకు యూరిన్ అవుట్పుట్ రావట్లేదు ఎంత ట్రై చేసినా. ఇంకా సీనియర్స్ని పిలిపించి అందరం ట్రై చేసాము, బట్ అవ్వలేదు. ఆ తర్వాత స్కాన్లో మాకు తెలిసింది ఏంటంటే యూరిటర్ ఉంటుంది కదా, మన యూరిన్ స్టోర్ చేసే బ్యాగ్, ఆ యూరిటర్ మొత్తం రప్చర్ అయిపోయి మొత్తం పెరిటోనియంలోకి యూరిన్ బ్లీడింగ్ అయిపోయి చాలా ఇబ్బంది పడి చనిపోయారు. ఆ తర్వాత నెక్స్ట్ డే చనిపోయారు. సో ఇలా మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ అయిపోతుంది. మల్టీ ఆర్గాన్ అంటే ఎక్కువ ఆర్గాన్స్ బాడీలో, ఊపిరితిత్తులు, కిడ్నీ, క్లోమగ్రంథి, renal system, brain, cerebral oedema ఇలా అంతా వచ్చి మొత్తం మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ అయ్యి paraquat poisoning చనిపోతారు. దీనికి మేనేజ్మెంట్ ఎలాగా అంటే సూసైడ్ చేసుకోవాలి అనుకున్న పేషెంట్ అందరికీ తెలిసేలాగా అందరూ వచ్చాక వాళ్ళ ముందు తాగి అలా ఉండరు కదా, వాళ్ళు సపరేట్గా తాగుతారు. వాళ్ళని ఇంకో అటెండర్ వెళ్ళి చూడాలి, ఆ తర్వాత వాళ్ళు ఊర్లో చెప్పాలి, వెహికల్ అరేంజ్ చేసుకోవాలి, లేదంటే అంబులెన్స్ కాల్ చేసుకోవాలి, వాళ్ళు రావాలి, ఇదంతా లేట్ అయిపోతుంది కదా. అందుకని గవర్నమెంట్ అందులోనే వామిటింగ్ వచ్చేసే, అంటే ఒకవేళ మనుషులు తాగినట్టయితే ఇవి మనుషులకే కాదు పశువులకి వీళ్ళందరికీ కూడా చాలా డేంజరు, వీటన్నిటికీ కొంచెం దూరంగా ఉంచాలి. అండ్ తాగినట్టయితే వామిటింగ్ అయిపోవడానికి ఆల్రెడీ కలిపి ఉంటారు, అయిపోతుంది. వచ్చేటప్పుడు వాళ్ళకి ఏమైనా తినిపించడం, తాగించడం అలాంటివి చేయకుండా ఎన్బిఎంలో ఉంచాలి. ఎన్బిఎం అంటే ఏంటంటే నిల్ బై మౌత్. ఈవెన్ హాస్పిటల్లో కూడా ఎన్బిఎంలోనే ఉంచుతారు. ఎందుకంటే if in case మనం ఏదైనా తినేసామనుకోండి, తాగేసామనుకోండి, వాటితో పాటు ఈ పాయిజన్ కూడా అబ్జార్బ్ అయిపోతుంది బాడీలోకి, రక్తంలో కలిసిపోతుంది. ఇలా కలవకుండా ఉండాలి అంటే ఏం తీసుకోకుండా ఉండాలి నోటి నుంచి. ఎంత వీలైతే అంత తొందరగా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవాలి, చాలా తొందరగా. ఇక్కడ మనకి టైం ఉండదు, లేట్ చేసే లేట్ చేయడానికి కుదరదు. చాలా తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఇంకా ఫ్లూయిడ్స్ పెట్టడం, అండ్ వీళ్ళకి సివియర్గా నొప్పి ఉంటుంది, సో అనాల్జెసిక్లు ఇంకా యాంటీబయోటిక్స్ ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటారు. అండ్ మనం హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళు ఏం తాగారు ఆ బాటిల్ విత్ లేబుల్తో సహా, లేబుల్ కూడా కనిపించేటట్టుగా తీసుకెళ్తే మంచిది. ఎందుకంటే ఆ ఏం కంటెంట్ ఉంది, కంపోనెంట్స్ ఉన్నాయి అనేది డాక్టర్స్కి ఈజీగా అర్థమయ్యి తొందరగా యాంటీడోట్ పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి విత్ లేబుల్ కూడా తీసుకెళ్ళాలి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు. లేదంటే ఒక చిన్న లేదంటే అది మొత్తం కనిపించేలాగా ఒక ఫోటో తీసుకోవడము అలా చేయాలి. నర్స్ చెప్పి ఇది paraquat poisoning అని తెలిస్తే ఓకే, లేదంటే మనం యూరిన్ అనాలిసిస్ కానీ లేదంటే సీరం పారాక్విట్ ఇవంతా చెక్ చేసుకుని డయాగ్నోసిస్ చేసుకోవచ్చు. దీనికి హీమోడయాలిసిస్, హీమోఫిల్ట్రేషన్, మొత్తం కంప్లీట్ ఆర్టీరియో వీనస్ హీమోఫిల్ట్రేషన్ ఉంటుందన్నమాట. అంటే మొత్తం రక్తాన్ని మొత్తం శుద్ధి చేయాలి, క్లీన్ చేయాలి. ఇది అబ్జార్బ్ అయిపోయి టిష్యూలోకి వెళ్ళినప్పుడు టిష్యూ టాక్సిసిటీ కూడా ఎక్కువ అయిపోతుంది. సో దీన్ని తగ్గించడానికి సైక్లోపాస్ఫమైడ్, డెక్సామిథాజోన్ ఇలాంటివి ఇచ్చుకుంటారు డాక్టర్. ఫ్రీ రాడికల్స్ ఎక్కువ అయిపోతాయి. ఇందులో సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ అనే ఎంజైమ్ ఉంటుంది. దీన్ని ఇన్హిబిట్ చేయడం వల్ల ఫ్రీ రాడికల్స్ ఎక్కువ అయిపోతాయి. ఇవి చాలా డేంజరస్ మన బాడీకి. సో ఇవి తగ్గించడానికి వైటమిన్ సి, వైటమిన్ ఈ ఇలాంటి ట్రీట్మెంట్ పెట్టుకుని మోస్ట్లీ సపోర్టివ్ ట్రీట్మెంటే ఇవ్వగలుగుతారు. ఇంకా ఎన్ఎసిటైల్ సిస్టీన్ ఇలాంటివి పెట్టుకుంటారు. ఒక పేషెంట్ సేవ్ అవ్వడానికి, వాళ్ళ లైఫ్ స్పాన్ ఉండడానికి కూడా ఇఫ్ తాగిన వెంటనే అటెండర్ చూడాలి. తొందర ఎంత వీలైతే అంత తొందరగా హాస్పిటల్కి తీసుకురావాలి అండ్ తొందరగా సపోర్టివ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. వీటన్నిటి మీద కూడా బేస్ అయ్యి ఉంటుందన్నమాట. లైఫ్లో వచ్చే ఎంత పెద్ద సమస్యలైనా అన్నిటికీ చావే పరిష్కారం అయితే కాదు. చావడానికి చాలా ధైర్యం ఉండాలి. ఎవరికైనా వాళ్ళ ప్రాణం మీద వాళ్ళకి ఆశ ఉంటుంది, బ్రతకాలనే ఉంటుంది. లైక్ దురదృష్టవశాత్తు కొంతమందికి క్యాన్సర్స్ ఉంటాయి, ఇలాంటి వాళ్ళు కూడా బతకాలనే కదా ట్రీట్మెంట్ తీసుకుంటారు. లైక్ కీమోథెరపీ ఇవంతా వాళ్ళకి కష్టంగా ఉన్నా ఎందుకు తీసుకుంటారు? ఇంకొన్ని రోజులైనా బ్రతుకుతామేమో అనేసే కదా. బ్రతకాలి అంటే చాలా ఇది ఈ లైఫ్ దేవుడిచ్చిన వరము, దీన్ని తీసే హక్కు మనకు కూడా లేదు. ఈవెన్ మెర్సీ కిల్లింగ్ కూడా not allowed. Mercy killing అంటే ఎవరైనా దీర్ఘకాలికంగా సివియర్గా ఏదైనా డిసీజులతో బాధపడుతున్నట్టయితే వాళ్ళకి విముక్తి కలిగించడానికి ఒక మెర్సీ కిల్లింగ్ అంటారనమాట. అంటే వాళ్ళని చంపేయడము.
సో దీనికి కూడా అలో లేదు. చాలా మంది బెదిరిద్దామని తీసుకుంటూ ఉంటారు. అది ఇన్ కేస్ ఎక్కువగా తీసుకున్నట్టయితే, లేకపోతే ఇలాంటి డేంజరస్ పాయిజన్స్ తీసుకున్నట్టయితే చనిపోతే ఇంట్లో వాళ్ళకి వీళ్ళందరికీ వాళ్ళకి కదా ఎక్కువ ఇబ్బంది. ఒక మనిషి చనిపోవాలి అంటే చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యంలో కొంచెం వన్ పర్సెంట్ మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి పెట్టినా కూడా సరిపోతుంది. చాలా కేసెస్ చూస్తూ ఉంటాం హాస్పిటల్లో, ఎవరో తిట్టారని గొడవలు రావడము, మందు తాగేసి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియక తాగేయడము, కొంతమంది బై మిస్టేక్లో తాగేస్తూ ఉంటారు. పెయింట్ పనిచేసే వాళ్ళు, పెయింట్ థిన్నర్స్, ఇవంతా ఏదో చీకట్లో వాటర్ అనుకొని ఏదో అలా బై మిస్టేక్లో తాగేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కొంతమంది బెదిరిద్దామనే తాగే వాళ్ళు ఉంటారు, కొంచెం తీసుకుందాం అనుకుంటారు. బట్ ఇలాంటి పాయిజనస్ అయితే ఎక్కువ అయిపోతుంది, చనిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. నార్మల్ పాయిజనింగ్ అయితే విరుగుడు పెట్టి తగ్గిస్తే బెటర్, కాకపోతే వాళ్ళకి కూడా లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. బట్ paraquat poisoning మాత్రం బతికే రేటు చాలా తక్కువ. కాబట్టి please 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 పారాక్విట్ని మాత్రం తీసుకోకండి. క్షణికావేశంలో నిర్ణయాలు తీసేసుకుని పారాక్విట్ మాత్రం తీసుకోకండి, ఇది చాలా డేంజరస్. గవర్నమెంట్ కూడా ఇందులో మరీ ఇంత పాయిజన్ కంటెంట్ తగ్గిస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలా మంది దీన్ని పురుగుల మందు తాగేస్తున్నారు కాబట్టి చాలా మంది ఫార్మర్స్ ఎక్కువగా దీన్ని తాగేస్తూ ఉంటారు. పొలంలో నష్టం వచ్చిందనో వర్షాలు పడట్లేదనో తాగేస్తూ ఉంటారు. ఇలాంటి పశువులకు కూడా దూరంగా ఉంచండి. ఇంకో కేసు ఏంటంటే ఒక చిన్న పిల్లాడు అతను నడుచుకుంటూ వెళ్ళి నాకు అందే రేంజ్లో పెట్టారంట, తాగేశారు. తనకి తెలియకుండానే ఆ బేబీ లేరు, డెత్ అయిపోయింది. సో ఇలాంటివి చిన్నపిల్లలకి అందకుండా చాలా దూరంగా పెట్టాలి. ఇవి మాత్రమే కాదు, ఏవైనా ఈవెన్ మన టానిక్లైనా, పెద్దవాళ్ళు వేసుకునే మందులైనా ఏవైనా సరే చిన్నపిల్లలకి అందుబాటులో లేకుండా కొంచెం దూరంగా ఉంచడం బెటర్. వాళ్ళకి తెలియదు కదా, ఏదైనా నోట్లోకే తీసేసుకుంటారు, తాగేసుకుని ప్రాణాల మీదకి తెచ్చుకునే సంఘటనలు చాలా జరుగుతున్నాయి. సో please పిల్లలకి దూరంగా ఉంచండి. అండ్ పెద్దవాళ్ళు కూడా ఇలాంటివి క్షణికావేశంలో ఇలాంటివి తీసుకో. లైఫ్ అనేది చాలా ప్రీషియస్. ఇప్పుడు మనకి చాలా పెద్దగా కనిపించే సమస్యలు కూడా కొన్ని రోజుల తర్వాత చిన్నగా కనిపిస్తాయి. అండ్ వీటికి అండ్ వీటికి మనం బాధపడ్డామా అన్నట్టు సిల్లీగా కూడా అనిపించవచ్చు. సో please ఆ టైంలో ఏదో కోపం వచ్చి ఆ మూడ్లో మీరు ఇలాంటివి ఏవి తీసుకోకండి. అండ్ please paraquat poisoning మాత్రం ఎవరు తీసుకోవద్దు. ఫస్ట్ టైం రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియోని షేర్ చేయండి. దీనివల్ల ఒక ప్రాణం నిలబడినా మనకి హ్యాపీయే కదా అండి. Thanks for watching.